కిర్లంపూడి మండలం జగపతి నగరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గౌరీదేవి అమ్మవారికి గ్రామస్తులు భారీగా సారె సమర్పణ. సారె కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న మాజీ మంత్రివర్యులు ముద్రగడ పద్మనాభం, జగ్గంపేట మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూతో పాటు పలు పార్టీల నాయకులు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతి నగరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గౌరీదేవి అమ్మవారికి గురువారం సారె సమర్పణ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు కర్రీ సూర్యప్రసాద్, ఆలబాబులు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సారె సమర్పణ కార్యక్రమానికి జగపతి నగరంలోని కొండయ్యపేట, నరసయ్యపేట, సోమరాజుపేట, జగపతి నగరం గ్రామాలకు చెందిన అధిక సంఖ్యలో మహిళలు వేలాదిగా తరలివచ్చి అమ్మవారికి సారె సమర్పించారు. అనంతరం సారెతో మహిళలు భారీ ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు పేట మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథులుగా పాల్గొని అమ్మవారికి సారె సమర్పించి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో చిల్లంగి, జగపతి నగరం, కిర్లంపూడి గ్రామాలకు చెందిన వైసీపీ నాయకులు, టీడీపీ నాయకులు అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
లాభం లేదని దీవిస్తూ మరి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నారు. వారికి హృదయపూర్వక నమస్కారాలు మన కమిటీ వారు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి గౌరీ మాత పిల్లా పాపలతో పాడి పంటలతో.
శ్రీ మాత్రే నమః. శ్రీ గౌరీ పరమేశ్వరి ఆలయం నిర్మించడం పెద్దలు అందరూ ఆధ్వర్యంలో జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి ఏ లోటుపాట్లు లేకుండా గౌరీ సంఘాల వాళ్ళు అందరూ కూడా నెంబర్లు ఉన్నారు, ప్రెసిడెంట్లు ఉన్నారు. అందరూ కూడా ఏ కార్యక్రమం వచ్చినా సరే అందరూ కలిసికట్టుగా ప్రతి సంవత్సరం కూడా జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఈవేళ పద్నాలుగో తారీఖుని అమ్మవారికి చార్లు, పసుపు, కుంకుమ, చీరలు అన్నిటి మహిళలు అందరూ కూడా తేవడం జరిగింది. సుమారుగా ఒక నాలుగు వేల మంది ఆడపడుచులు వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఉన్నారు. అదేవిధంగా పదహారవ తారీఖుని అమ్మవారిని అత్తవారింటికి పంపడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా నా వంతు సాయం ఉన్నాను కాగానే ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమాల్లో ప్రతిరోజు కూడా పాలు పంచుకుంటున్నారండి. భజన కార్యక్రమాలను, అదేవిధంగా ఈ ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ ప్రజలందరూ కూడా ఎంతో సహకరిస్తున్నారు ఈ కార్యక్రమాల్లోకి వచ్చి. అదేవిధంగా వచ్చే సంవత్సరం ఇంకా చాలా హైలైట్గా ఉంటుంది ఆగని మనం ముందుగా చెప్తున్నాం. అదేవిధంగా గౌరీ గౌరీ అమ్మవారి గుడి, పైడితల్లి అమ్మవారి గుడి కూడా స్థల దాతలు, గౌరీదేవికి స్థలం ఇచ్చిన దాతలు ఎల్లప నరసరావు గారు, బాపరాజం గారు కూడా గౌరీదేవికి ఇచ్చారండి. అదేవిధంగా మహిళా మండలికి, పైడితల్లమ్మకి కూడా కరి సూర్యనారాయణమూర్తి గారు ఇచ్చి ఉన్నారు. వారి పేరు మనం ఏ కార్యక్రమం జరిగినా ముందుగా వాళ్ళని తలంచుకొని ఏ కార్యక్రమం సరే ముందుకు తీసుకెళ్తారా కానీ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్నాయండి ఈ కార్యక్రమాలు కూడాను అన్నీ. సెక్రటరీగా బాబులు గారు ఉన్నారు, నెంబర్లుగా నాలుగు పేటల నుంచి నాలుగు ఐదులు ఇరవై మంది ఉన్నారు. అంచేత అన్ని కార్యక్రమాలు కూడా ముందుగా అందరూ కలిపి కలిసికట్టుగా ఉంటే గుప్పుడు ఎలా బిగింతే పట్టు జరుగుతుంది, ఒకటే ఉంటే ఏం చేయలేమండి. అందరూ కలిసికట్టుగా ముందుకు నడిపిస్తారు అలాగని ఈ ఈ ప్రజానీకాలందరికీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.